Hello అందరికీ, నేను మీ స్వాతి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే చూడాల్సిందే. మొత్తం గంపెడు పిల్లలతో మా ఇల్లంతా కూడా సందడిగా మారిపోయింది. మా అల్లుడు వచ్చిన వేళ విశేషం అన్నమాట. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. యాక్చువల్గా వీడియో మీద ఎక్కువ ఫోకస్ అయిపోతుంది, పిల్లోడితో ఆడుకోలేకపోతున్నాని మోస్ట్లీ వ్లాగ్ చెయ్య అనుకున్నా. బట్ నాకు తెలియకుండా మా పిల్లలు క్యాప్చర్ చేస్తూ ఉండేసరికి ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేయాల్సి వచ్చిందన్నమాట. పొద్దు పొద్దున నేను లేచి వచ్చేసరికి అయితే మా బుడ్డోడు లేచేసిండు. ఫస్ట్ వానితో ఆడుకోవడమే మొదలు పని అన్నమాట.
అమెరికా.
అయిపోయింది అయిపోయింది. ఆడ లవ్వ కనబడతలేదు, ఆ లవ్వ కనబడతలేదు, అయిపోయింది. అది చూడు ఎట్లా చూస్తుండే, ఎడుదుక్కుంది అట్ట టంగు చూడు ఎట్లా అంటుండో. యూహాన్
Okay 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 okay.
ఇచ్చే ఇచ్చే పెద్దాడికి డాడీకి.
మళ్ళీ మళ్ళీ అలవాటు అవుతారు వాడు. బాయ్ బాయ్ బాయ్. కాల్ పోతావా? Call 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 call. High five high five high five.
అబ్బా అదివరకు వచ్చింది.
అలవాటు అవుతారు రెండు మూడు రోజులు అయితే.
మెల్లగా
వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఎందుకని నా చుట్టూ నిలబడారు తాతయ్య?
ఏ
వీళ్ళందరూ ఎవరు?
ఈ శాఖలు అంటే
రే ఏ ఏ
అట్లా మొత్తానికైతే బుడ్డోన్తో అందరం కూర్చొని ఆడుకుంటున్నాము. నేను లేచేసరికి బ్రేక్ఫాస్ట్ అందరిది కంప్లీట్ అయిపోయి లంచ్ కూడా ప్రిపరేషన్ అవుతుంది. రెండు మూడు రోజుల నుంచి ఫుల్గా నాన్ వెజ్ అయిపోయింది. అందుకని ఈరోజు మంచిగా వెజ్లో ములక్కాయ, గుమ్మడికాయ సాంబారు అండ్ ఏవేవో వెరైటీస్ అయితే చేస్తున్నారనమాట. అట్లా కిచెన్లోకి వెళ్ళి మళ్ళీ వచ్చేలోపు మా వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని గోరుచిక్కుడుకాయనైతే కట్ చేస్తూ ఉన్నారు. అండ్ నాకు ఒక విషయం చెప్పాలనిపించింది. మా వాళ్ళకి రీసెంట్గా ఏదో ఫంక్షన్కి వెళ్తే రిటర్న్ గిఫ్ట్గా ఈ ఆనియన్ చాపర్ అయితే ఇచ్చారు. నాకైతే మస్తు నచ్చింది. నార్మల్గా ఎవరైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే ఇట్లాంటి ఐడియా ఏదో బాగుందని నాకైతే అనిపించింది. ఎంత బాగా యూజ్ అవుతుందని అంటే మనం తొందరగా కుక్ చేయాల్సిన కొన్ని సిచ్యువేషన్స్లో కానీ, లేదంటే బాగా చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ కానీ టమాటో కానీ అనుకున్నప్పుడు ఇట్లా దీంట్లో వేసేసి జస్ట్ గట్టిగా ప్రెస్ చేసేస్తే మంచిగా ఆనియన్స్ అయితే చాప్ అయిపోతున్నాయి అనమాట. నిజంగా చాలా మంచి ప్రోడక్ట్ ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్ అనిపించింది. సో మీతో ఎందుకు ఈ ఐడియా షేర్ చేస్తున్నానంటే, ఎవరికైనా ఎప్పుడైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా ప్రైజ్ యూజ్ అయ్యేది ఇస్తే ఇట్లా గుర్తు చేసుకుంటారు కదా, ఈరోజు మేము గుర్తు చేసుకున్నట్టు అని నాకైతే అనిపించింది అనమాట. అందుకే షేర్ చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆనియన్స్ ఎందుకు అని అంటే ఇంకా వడలు వేద్దామని చెప్పేసి మా వదిన అట్లా ప్యాన్ పెట్టేసింది, వడల పిండి రెడీ చేసేసింది. ఎట్లా చేస్తుంది ఏంటిది అవన్నీ కూడా చూపిస్తాను ఇక్కడ.
అయిపోయింది. ఇది ఒకవేళ ఆయిల్ పీల్ చేస్తుంది అనుకో, కొద్దిగా అదేంటది మన బియ్యపిండి కలిపేసామంటే సెట్.
మా బుడ్డోడైతే నిజంగా చుక్కలు చూపించినాడు. First two to three days అయితే ఎవ్వరి దగ్గరికి రాలేదు. అందుకని బయటకు తీసుకొచ్చి బైక్స్, కార్లు అట్లా చూపిస్తూ ఉంటే కొంచెం సైలెంట్గా ఉంటున్నాడు అని చెప్పేసి బయట ఎక్కువ స్పెండ్ చేస్తున్నాము. ఇంకా లోపలికి వచ్చేసరికి మా ఇద్దరు వదినలు కలిసి ఏదో కర్రీ చేస్తున్నారు. సరే షూట్ చేసుకుందాం కొద్దిసేపు, మీ అందరికీ కూడా రెసిపీ షేర్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నా. బౌల్ పెట్టుకొని ఆనియన్స్ని బాగా చిన్నగా ఇందాక చాపర్ చూపించిన కదా దాంట్లో చాప్ చేసుకున్నారు. పచ్చిమిర్చి, కొన్ని స్పైసెస్, బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసిన తర్వాత టమాటో క్యూరీ అయితే చేసుకున్నారు. సేమ్ ఇంతకుముందు చూపించిన చాపర్లనే చేసినారనమాట.
టమాటోస్ మొత్తం మంచిగా ఉడికిపోవాలి. ఆ పచ్చి వాసన పోయి ఉడికిన తర్వాత దాంట్లో సరిపడా ఉప్పు కారం వేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటేనే కొంచెం కారం అనేది కారం కారంగా కాకుండా మంచి ఫ్లేవర్ తోటి వస్తుంది. సో అట్లా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాం. మన ఇంట్లో ఎంతమందికి వండుతున్నాం దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత కావాల్సిన గరం మసాలాలు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేవి ఉంటాయి కదా, సో ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. సో సింపుల్ రెసిపీ అన్నమాట. ఇదే వేయాలి అదే వేయాలి అనేటువంటిది ఏమీ ఉండదు. సో ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అన్నిటిని కూడా కొంచెం డిఫరెంట్గా ఇట్లా స్టైల్గా పెడదామని చెప్పేసి నేను ఒక చిన్న ప్రాసెస్ చెప్తే అట్లనే స్టైల్గా కట్ చేస్తున్నారన్నమాట. కోడిగుడ్లన్నీ కూడా మంచిగా ఘాట్లు పెట్టుకునే లోపు టమాటో మాత్రం మంచిగా ఉడికిపోతుంది. సో ఇట్లా ఉడుకుతున్నప్పుడు మనం కోడిగుడ్లను అయితే యాడ్ చేసుకోవాలి. సో ఎన్ని మనం ఉడకబెట్టుకుంటే అన్ని గుడ్లు అయితే యాడ్ చేసుకోవాలి. ఇంట్లో మనం క్వాంటిటీని బట్టి అయితే చేసుకుంటాం కాబట్టి. సో అట్లా ఎగ్స్ అయితే యాడ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే కొంచెం ఎగ్స్ కూడా టమాటో అనేది కొంచెం ఎగ్స్కి పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. కొంతమంది వెంటనే తీసేస్తారు, బట్ అట్లా కంటే నాకు ఒక పదిహేను నిమిషాలు స్టవ్ మీదనే ఉంచితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. సో అట్లా ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఏది వేసుకున్నా బాగుంటుంది. మేము మాత్రం కొత్తిమీరతోని ఫైనల్గా కూరనైతే ఎండ్ చేస్తున్నాం అన్నమాట. Tomato boiled egg curry ready అయిపోయింది. ఇది మా వదిన చేసిన స్పెషల్ కర్రీ అన్నమాట. నేను మాత్రం అస్సలు చెప్పను నా ప్రాసెస్, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ స్టైల్లోనే తింటా.
తమ్ముడు లేచి వినబడదు, తినేదాకా అందరం తిందాం. దా రండి. అది నాన్న సౌండ్ వినబడదు మళ్ళీ, మనం తిందాం ప్రశాంతం. దా
హాయ్.
సరే ఇక్కడికి రా, ముందుకు రా. రౌండ్ టేబుల్ లాగా కూర్చున్నాం. Come on, go to mommy. Come on, go to mommy. Mummy దగ్గరికి పో.
ఈశాన్ అతుక్కొని ఉంటావా ఇంకా? చాలా పిల్లలకి చేస్తారు.
సేమ్ అట్లానే ఉంది. నువ్వు ఇట్రా, అయితే అటు పోతుంది. ఇట్రా.
ఇక్కడ చూస్తారు.
కొద్దిగా జరుకో కన్నయ్య.
Hello, welcome. Hi Kannayya. అయ్యో ఏంది ఫోన్ పట్టుకున్నాడు? చూసేదేముంది, ఫోన్ పట్టుకున్నాడు.
అరే వైష్ణవ్
ఈషా పాప రావాలి, ఈషా పాప నా దగ్గరికి
కూర్చోమని ఒకసారి ఒకసారి కూర్చోమని.
అరే అందరు గో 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 గో.
బుడ్డోని చూడ్డానికి మా అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు అయితే వచ్చారనమాట. సో మొత్తం అందరి పిల్లలతోటి ఇంకా హడావిడి అయిపోయింది ఇల్లంతా కూడా. యాక్చువల్లీ ఇంకా చాలామంది ఉంటారు, ఇంకా వీళ్ళు ఎక్స్ట్రా రెండు ఫ్యామిలీస్ అయినారు అంతే.
అబ్బా అబ్బా అబ్బా, సోఫా నిండిపోయారురా.
సో మా పిల్లలందరినీ కూడా ఒక రోజు చూపిస్తా అనుకుంటున్నా. ఈ మధ్యకాలంలో ఏం దావత్లు వస్తలేవు అనమాట. అందరినీ ఒక దగ్గర చూపిద్దామంటే మోస్ట్లీ అందరం కలిసే దావత్ ఒకటి వస్తే హ్యాపీగా ఆ వీడియోలో అందరినీ కూడా క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళకి పెద్దగా అయిన తర్వాత ఇది ఒక మంచి మెమరీ లాగా ఉంటుంది కదా.
ఆ ఒగ్గలు ఇప్పుడిప్పుడే గేమ్ స్టార్ట్ చేసిర్రు పాపం, మీకు న్యాయమేనా పాపం? పెద్ద మమ్మీ
అత్త ఇద్దరు పెద్ద.
యుహాన్,
అబ్బా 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 యుహాన్ అయిపోయింది. మమ్మీ లేచింది, పీకుతున్నాడు. దో బాపా దాదా దాదా దా దా చెప్పు దా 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 ఇదా.
ముందు రోజైతే ఇక మా వాళ్ళందరూ వచ్చిర్రు. పిల్లలు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో అందరిని ఒక దగ్గర చూస్తే. అట్లా ఆ డే అయితే గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత బయటకు తీసుకొని వచ్చేసినాము లేవగానే. ఎందుకంటే ఇంట్లో ఉంటే వాళ్ళ అమ్మ కావాలని చెప్పేసి ఏడుస్తున్నాడు అనమాట. అలవాట్లేదు కదా బేసిక్గా. వీడియో కాల్స్లో అట్లా ఇట్లానే చూసినాం కానీ ఇట్లా డైరెక్ట్గా చూసింది లేదు కాబట్టి మాకు ఒక మూడు నుంచి నాలుగు రోజులు పట్టింది అలవాటు అవ్వడానికి. ఇంకా బయటకు వస్తేనే ఉంటున్నాడు అని చెప్పేసి అట్లా బయట టైంపాస్ చేస్తూ ఉన్నాము మాకు అలవాటు కావాలని. సో ఫైనల్గా ఇంకా పిల్లలతో అట్లా ఆడుకుంటూ ఉన్నాడు బయటకు తీసుకొస్తే.
ఇవాన్, సారీ ఇవాన్, యుహాన్, యూహి, యూహి కన్నా, యూహి బంగారం,
Look at the camera.
చిక్కి చిక్కిలే, దద్దీ దద్దీ.
మా వాళ్ళింటికి వచ్చినప్పటి నుంచి రోజు రాత్రి పన్నెండు అయిపోతుంది. బుడ్డోడు వచ్చిన తర్వాత వందన ఆడుకొని పడుకునేసరికి అందరికీ కూడా పిల్లలైతే యాజ్ యూజువల్ సేమ్ టైంకి లేస్తారు. కానీ నేనైతే బ్రేక్ఫాస్ట్ తినలేదు, తిన్నదే లేదు ఒక్కరోజు కూడా. ఈ రోజు మొత్తానికైతే బ్రేక్ఫాస్ట్ టైంకి అయితే లేచి ఫ్రెష్ అప్ అయిపోయినాను కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నా. ఇక మా వాళ్ళ ఇంటికి వచ్చి నాలుగు రోజులు అయ్యింది కాబట్టి ఇంకా మా ఇంటికి వెళ్దాం ఈరోజు అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నా.
Okay, that's fine.
తమ్ముడు small boy, right? That's why. నీకు ఎందుకు దోమలు కరుస్తున్నాయి? Why my mosquitoes biting you? So many.
I know, I know that.
No way.
అట్లా పిల్లలైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి ఆడుకుంటున్నారు. ఇంకా మా అన్న అయితే పిల్లలతో అప్పుడప్పుడు అట్లా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే స్పెండ్ చేస్తాడనమాట.
Chiki, let's go to temple. ఇట్రామా హోటల్లో కూడా. జజా జజా.
బుడ్డోని అలవాటు చేసుకోవడానికి మేమైతే మామూలు కష్టాలు పడతలేము. అందరం కూడా ఏదో విధంగా వాడిని బయటకు తీసుకొని వచ్చేస్తున్నాం అనమాట. ఇంటి పక్కకి టెంపుల్ అయితే ఉంటుంది. ఇట్లా అన్ని దేవుళ్ళు ఒకే టెంపుల్లో ఉంటాయి. అయ్యప్ప స్వామి దేవాలయం, బట్ ఆంజనేయ స్వామి, సాయిబాబా, అన్ని దేవుళ్ళు ఉంటారు, శివలింగం. సో అట్లా లోపలికైతే వచ్చి కొన్ని మంచిగా ఫొటోస్ అయితే తీద్దాము, అసలు వచ్చి నుంచి మా దగ్గరికే సరిగ్గా రాలేదు, ఒక్క ఫోటో సరిగ్గా దిగలేదు అని చెప్పేసి ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి మంచిగా దేవుని గుడిలోకి అయితే తీసుకొచ్చిన అనమాట. వానికి అవ్వట్లేదన్నమాట, అమ్మ ఇక్కడ అమ్మ ఇక్కడ అని చూస్తూనే ఉన్నాడు.
కికి. కన్నయ్య అమ్మలే దా దా. అగో cat cat Yuhan cat Yuhan Yuhan
Cat, cat, cat. అదేం సౌండ్ బాబు భయపడ్డాము.
<laughs> యుహాన్ కన్నా దా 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 అదో
క్యాట్ పిల్లి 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 పిల్లి. క్యాట్ చిన్న చిన్న పిల్లోడు. పుచ్చి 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 పిల్లి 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 పుచ్ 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 పిల్లి పిల్లి మియావ్ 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 పుచ్ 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 మియావ్ మియావ్ పుచ్ పుచ్ కట్ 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 పిల్లి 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 కట్ కట్ కట్.
నడుస్తున్నావా?
ఓయ్ చుట్టి చుట్టి పోయి చుట్టి పోయి.
పట్టుకో ఇషా అటువైపు.
నా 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 ఎక్ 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 ఎక్.
ఎక్కు ఎక్కు. వదిలేసి వదిలేసి దా యుహాన్
Zoo.
దా.
Alexa, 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 Alexa.
దా Kannayya.
కన్నయ్యలే కన్నయ్యలే దా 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 డాడీ డాడీ ఇది పాప పాప అచ్చి అచ్చి కుచి.
కొద్దిసేపైనా వాళ్ళ అమ్మని మరిపిద్దామని గుడికైతే తీసుకొచ్చినాం. కానీ వాని కళ్ళు అయితే వాళ్ళ అమ్మనే వెతుకుతా ఉన్నాయి. ఎంత మంచిగా ఆడిపించినా ఎంత మరిపించినా కూడా వెతుకుతూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు, కానీ హ్యాపీగా అయితే లేడనమాట. సరే ఇంట్లోకి పోదాం, కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఆడిపిద్దాము, టీవీ పెట్టేసి అని చెప్పేసి వానికి ఇష్టమైన రైమ్స్ యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన తర్వాతనే అలవాటు చేసినాం. అమెరికాలో ఉన్నప్పుడు అసలు ఒక్క వీడియో కానీ ఏవి కానీ చూసేవాడు కాదంట, టాయ్స్తోనే ఆడుకుంటుండే. బట్ ఇక్కడ సర్లే కొంచెం అలవాటు చేద్దాము, అప్పుడప్పుడు వీడియోస్ కూడా అలవాటు చేస్తే మాతో ఉంటాడు కదా అని కొన్ని వీడియోస్ అయితే బేబీ షర్క్ అట్లాంటి సాంగ్స్ అలవాటు చేసినాం అనమాట. ఇంకా అవి పెట్టేసి ప్రశాంతంగా కూర్చోబెడితే ఎంత ముద్దు కూర్చున్నాడో. అట్లా మేమైతే ఆటలు ఆడుకుంటూ ఉన్నాము. మా అన్నయ్య అయితే వచ్చిండనమాట. కొద్దిసేపు అట్లా కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాము. ఇక మా అన్న వస్తే నిజంగా ఎంత ముచ్చట పెట్టుకున్నా అసలు టైం సరిపోదు అనిపిస్తుంది.
Mobile watching
Reyansh Baba is watching mobile.
Yeah.
Ayan also.
He's not watching.
He is not watching. Only uh, Reyansh is watching.
Really?
మీ ముందే చూసారు కదా, మరి అబద్ధాలు చెప్తున్నా, అబద్ధాలు చెప్తున్నా.
Hey, with your nani phone, with your nani phone?
Whose phone?
మేము కూడా చూసినాం.
సరే ఇప్పుడు ఒకటి ఒకటి ఏ liar I will I will rectify. First of all, who is drinking without stop?
స్వాతంత్రం ముందే చూసింది.
I will say yes, good. వా బా బా hundred twenty marks I will give. One more, if you have more more marks in hundred, I will give twenty forty. Little bit complete. Come on, little bit, little bit. Fifty marks. Oh,
Wow, good job, Ivan. That's so nice.
fifty five to sixty.
Now, Ayan? It's Ayan turn?
After this,
After this. Right, I am.
no, after
You do Ayan.
No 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 no.
eating.
అయితే జీరో మార్క్స్. సి ప్లస్ అవుతుంది, వన్కి ఏ ప్లస్ వచ్చింది. ఏ
Wait, first వస్తాడే, నాకు భయం వేస్తుంది.
అమ్మో భయం అవుతుంది ఒకటిసారి.
మొత్తం ఫటాఫట్ ఫట తాగిపెట్టేట్టు పెడుతున్నా.
కంప్లీట్ రే. ఏ
లేకపోతే ఎత్తుకునే తెలివి ఉండాలి.
నేను వారంలో అలవాటు చేసుకుంటా.
అమ్మో మమ్మీ వెళ్ళిపోతుంటాడు కొద్దిసేపు అలా మళ్ళీ వెళ్ళిపోతుంది. Alexa, stop it. Alexa, hey Alexa. Wow, ముఖం చూడు ఎట్లా చూస్తున్నా.
ఓ ఓ
పెట్టినట్టు.
అరే ఆవురా, వన్ వీక్ టెన్ డేస్ నువ్వు అటు ఇటు వస్తావా రెండు రోజులా?
ఓ ఎట్లా ఎంతో దుఃఖం మామూలు కాదు.
అరే మీ డాడీ దగ్గరికి పోకుండా చేస్తాను, నా దగ్గరికి వస్తాను వన్ వీక్ టెన్ డేస్.
నానా నానా నానా.
మా ఇల్లు అయితే ఇట్లా అల్లరి అల్లరిగా సందడి సందడిగా మారిపోయింది. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ Shrimati Swathi. Thank you so much for watching my video.